బద్దెన కవిగారు తను రాసినటువంటి సుమతి శతకం ద్వారా ఈ లోకానికి తత్వజ్ఞానాన్ని అందించారు. తను రాసినటువంటి గొప్ప పద్యాలోంచి కొన్ని మీకోసం. మొదటి పద్యం:
చీమలు పెట్టిన పుట్టలు పాములకిరువైన ఎట్లు పామరుడు దగన్, హేమంబుగూడబెట్టిన భూమీషుల పాలజేరు భువిలో సుమతి.
భావం: ఓ సుమతి, భూమిలో చీమలు కష్టపడి పెట్టిన పుట్టలలో పాములు చేరును. అట్లే మూర్ఖుడు దాచి ఉంచిన బంగారం రాజుల పాలై అతనికి ఉపయోగపడకపోవచ్చు. రెండవ పద్యం:
తలనుండు విషము పణికిని విలయంగా దోకనుండు వృచ్చికమునకు తలతోకయనగయుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి.
భావం: పాముకు విషం నోటిలో ఉన్న కూరల్లో ఉండును, తేలుకు తోక చివరన ఉండును. కాని దుర్మార్గునకు శరీరం అంతా విషం వ్యాపించి ఉండును. అందుచే దుర్మార్గుడితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మూడవ పద్యం:
కమలములు నీట బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమళిన భంగిన్ తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులు శత్రులౌట తథ్యము సుమతి.
తాత్పర్యము: సుమతి, కమలములకు నివాసము నీరు. ఆ కమలములు తమ నివాసమైన నీటిని విడిచిపెట్టిన తర్వాత మిత్రుడే అయినను ఆ సూర్యుని వేడిచే కమలిపోవును. అట్లే మానవులు తమ తమ సహజ స్థానములను విడిచిపెట్టినచో తమ స్నేహితులే విరోధులుగా మారి బాధింతురు. ఇది నిజము. ధన్యవాదములు.